నమస్తే, welcome to KTV news. Kadapa జిల్లా చక్రాయపేట మండలంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలరెడ్డి పర్యటించారు. 5,300 కోట్ల రూపాయల వ్యయంతో రైతులకు ఉపయోగపడేలా నిర్మిస్తున్న కాలేటి వాగు ప్రాజెక్టు పనులు నిలిపివేశారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏడాది అయినా కనీసం పనులు మొదలు పెట్టకపోవడం దారుణమన్నారు. చంద్రబాబు నాయుడు పులివెందులపై కక్ష పెంచుకున్నాడని, రైతులపై ఎందుకింత వివక్ష చూపిస్తున్నారని మండిపడ్డారు. అనంతరం గండి క్షేత్రంలో పర్యటించి అక్కడ జరుగుతున్న ఆలయ పునర్నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటి శిలాఫలకం గండి క్షేత్రంలోనే ప్రారంభించారని, ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణానికి 28 కోట్ల రూపాయలను మంజూరు చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలోనే ఆలయ నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత కూటమి ప్రభుత్వం అంజన్న మూల విరాట్ దర్శనం భక్తులకు కల్పించకపోవటం బాధాకరమన్నారు.
సింగిల్ స్టోన్ అది ఇది అది కూడా ఇది టెంపుల్ స్టోరీ.
ఇది మొత్తం 26 కోట్ల రూపాయలు మొత్తం ట్యాంక్.
జేఈ గారు
మొత్తం 110 పిల్లర్స్.
దీని తర్వాత దీన్ని మొత్తం అంతా చేసేసి డిమాలిష్ చేసి
ఆ మధ్యలో 2014-19
మళ్ళీ అప్పుడు మామూలు మళ్ళీ ఇది రాజశేఖర్ సార్ టైంలో ఇది
అదే
బేస్మెంట్ కోసం చేస్తున్నాం, ఆగిపోతుంది, ఉరుములు వస్తుంది.
ఇది ఈ స్టోన్
ఫస్ట్ బేస్మెంట్ అప్పుడు ఇది అది
అక్కడి నుంచి ఇది ఎంతవరకు ఇది ఈ స్టోన్ ఇది ఉంది కదా, ఇది అసలు టచ్ చేయలేకపోయినాడు.
ఇంకా స్టోనే బరువు ఉంటుంది కాబట్టి మన బేస్మెంట్ సరిపోతుంది, దాని మీదే
ఎరువులు ప్రధాన కోట వెలిగల్లు, పుంగనూరు, అడవిచెర్ల, వాయలపాడు, కుప్పం లాస్ట్ అడవిచెర్ల, గంటలపాడు ఇక్కడ 550 కోట్లు.
ఆంజనేయ స్వామి గండి గుడి. ఆ గుడిలో కూడా ఇప్పుడు ఆంజనేయ స్వామిని అట్లా బయట పెట్టడం, రెండేళ్ళు బయట పెట్టడం చాలా.
ఈ ప్రాజెక్ట్.
అందరికీ నమస్కారం. ఈ రోజున వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలంలోని చాలా చాలా ఫేమస్ దేవస్థానము, ఎంతో మంది భక్తుల్ని ఆశీర్వదించినటువంటి స్వామి శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అంటే హనుమతత్వానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉంటారు. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా పూర్తి చేయవలసినటువంటి కార్యాన్ని పట్టుదల వదలకుండా ఎన్ని విఘ్నాలు కలిగినా సాధించుకుని వచ్చేటువంటి తత్వం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ దేవస్థాన వివరాలు అడిగి తెలుసుకుంటున్నప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. అంటే 1987లో ఎండోమెంట్ అనేటువంటి ఒకటి స్టార్ట్ అయితే, దేవస్థానాల్ని తీసుకునేటువంటి ఒక ప్రక్రియ మొదలైతే, గత 5 సంవత్సరాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పురాతన దేవాలయాల పునర్నిర్మాణాలు కానీ, సరికొత్త దేవాలయాల కట్టడాలు కానీ ఎక్కడా ఏ గవర్నమెంట్లోనూ జరగలేదు. అన్ని దేవాలయాలు నిర్మించారు, అన్ని పురాతన దేవాలయాన్ని పునరుద్ధరించారు. అందులో భాగమే ఈ రోజున గండి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం కూడా. ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి శిలాఫలకాన్ని ప్రతిష్ఠించింది కూడా ఇక్కడే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున 28 కోట్లు ఈ దేవాలయానికి కేటాయించి ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దేవాలయ సంవత్సర ఆదాయానికి దాంతో పోల్చుకుంటే కనుక 28 కోట్లు ఇవ్వడం అనేది ఆ రోజు చాలా పెద్ద విషయం. ఆ రోజున మనం అంత శ్రద్ధ తీసుకుని స్వామివారి యొక్క మూల విరాట్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాలి, ఆ దర్శన భాగ్యం అందరికీ కలగాలి అని మనం ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చాలా వరకు కూడా పూర్తి చేశారు గత 5 సంవత్సరాల్లో. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి అది ఒక అధికారంలోకి వచ్చి ఒక ఏడాది కాలం పూర్తవుతున్నా కూడా ఈ రోజుకి ఆ మూల విరాట్ దర్శన భాగ్యం సామాన్య భక్తులకి ఇక్కడ దొరకట్లేదు. పైగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఈ గండిలో వచ్చే ఇంకొక 2-3 ఒక నెలలో, నెల 15 రోజులు అనుకుంటా, శ్రావణ మాసం మొదలవగానే దాదాపుగా 10 లక్షల మంది ప్రజలు, భక్తులు స్వామి దర్శనార్థం ఈ ప్రదేశానికి రావడం జరుగుతుంది. మరి ఆ భక్తులు మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలా? అంతేనా? సనాతన ధర్మ పరిరక్షకులం అని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి ఆ కూటమి పెద్దలంతా కూడా ఈ రోజున ఏం చేస్తున్నట్టు? ఇలాంటి ఒక సమస్య ఇక్కడ ఉంది, కొంత మొత్తం దీనికి కేటాయిస్తూ దీన్ని పూర్తి చేసేస్తే అన్ని లక్షల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్న విషయం మీ దృష్టి వరకు రాలేదా? లేకపోతే వచ్చినా కూడా పెడచెవిన పెడుతున్నారా? ఈరోజు నిత్యాన్నదాన కార్యక్రమానికి కూడా 1,20,00,000 ఖర్చు అవ్వాల్సిన పరిస్థితి ఉంటే కోటి రూపాయలే మంజూరు చేసినట్లయితే ఆ 20 లక్షలు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కేటాయించి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
ఎందుకని ఇలా ఒక వివక్ష చూపిస్తా ఉన్నారు దేవస్థానాల విషయంలో కూడా, దేవుడి దగ్గర కూడా? రేపు వచ్చే ఆ 10 లక్షల మంది మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే వెళ్ళాలా? మీ అందరికీ తెలుసు స్వయంగా రాముల వారు చెక్కిన విగ్రహం ఇది అని చెప్పి. రావణ సంహారం తర్వాత ఇక్కడికి వస్తూ ఇక్కడ ఒక రాత్రి బస చేసి ఆ కొండ నుంచి ఈ కొండకి ఒక మకర తోరణాన్ని నిర్మించుకుని, బంగారు తోరణం, దాన్ని మకర తోరణం అంటారు. సో అది కూడా ఇక్కడ చాలా చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. మరి స్వామివారు స్వయంగా తన బాణంతో చెక్కినటువంటి విగ్రహం, ఎన్ని నిదర్శనాలు ఉన్నాయి స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారని చెప్పి. మీ అందరికీ తెలుసు, వామహస్తానికి కేవలం 4 వేళ్లే చెక్కగలిగారు సుముహూర్తంలో. ముహూర్తకాలం దాటిపోయిందని చెప్పి ఆ 5వ వేలు, చిటికెన వేలు చెక్కకుండా వదిలేస్తే దాన్ని మళ్ళీ మనం ఏ శిల్పితోనో చెక్కిద్దామని ఎంతమంది ప్రయత్నించినా కూడా స్వామి విగ్రహం నుంచి రక్తం కారణం మనందరం గమనించవచ్చు. అంటే స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారని అర్థం. మరి ఆ మూల విరాట్ని అక్కడ పక్కన పెట్టేసి, మీకు తెలీదా మూల విరాట్ ఒక 5 సంవత్సరాలు అలా పక్కన పెట్టేసి దాని యొక్క శక్తి క్షీణిస్తుంది, మళ్ళీ దానికి మనం ఆ శక్తి కోసం మళ్ళీ మనం పూజలు చేయాలన్న విషయం మీకు తెలీదా? సనాతన ధర్మం అని చెప్పి కాషాయ రంగు వస్త్రాలు వేసుకుని తిరగడం కాదు పీపీపీ గారు. దయచేసి నిజంగా మీరు సనాతన ధర్మ పరిరక్షలే అయితే పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు.